శ్రీకాళహస్తి వెనుకున్న రహస్యం ఏంటో తెలుసుకుందామా? అక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలెపురుగు శివలింగం చుట్టూ రాత్రంతా కష్టపడి గూడును తయారు చేసేది. అయితే ఒక నాగుపాము తెల్లవారుజామున అక్కడికి వచ్చి ఆ గూడును మొత్తాన్ని తుడిచివేసి తన నాగమణులతో శివలింగాన్ని పూజించి వెళ్ళేది. మరికొంతసేపటికి ఒక ఏనుగు అక్కడికి వచ్చి తన తొండంతో శివలింగం పైన నీళ్లతో శుభ్రం చేసి పుష్పాలతో శివలింగాన్ని పూజించేది. అలా రోజు జరగడంతో సాలెపురుగు నాగుపాము పూజిస్తున్నప్పుడు వెళ్ళి, రోజు నువ్వు పెడుతున్న నాగమణిని ఒక ఏనుగు వచ్చి తీసివేస్తుందని చెబుతుంది. కొంతసేపటికి ఏనుగు వచ్చి ఆ నాగమణిని తీయడంతో ఆ పాము ఎంతో కోపంతో ఏనుగు తొండంలోకి వెళ్తుంది. వెంటనే ఏనుగు పక్కనే ఉన్న బండకి తన తలని కొట్టుకోవడంతో ఆ బండకి ఉన్న సాలెపురుగు, తొండంలోకి వెళ్ళిన నాగుపాము మరియు ఏనుగు కూడా ఒకేసారి చనిపోతాయి. శివభక్తితో వీళ్ళు ముగ్గురు చనిపోయారు కాబట్టి శివుడు ప్రత్యక్షమై వీళ్ళని శివునిలో ఐక్యం చేసుకొని ఆ ప్రదేశానికి ఈ ముగ్గురు పేర్లను పెడతాడు. శ్రీ అంటే సాలెపురుగు, కాళీ అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు.